మకర రాశి వారికి జనవరి నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో గోచార ఫలితం ఏ విధంగా ఉంటాయనేది సశాస్త్రమైన పద్ధతులు తెలుసుకునే ప్రయత్నం చేద్దాము ఇక్కడ మకర రాశి వారికి నాలుగు గ్రహాలు మకర రాశిలోనే సంచారం చేస్తూ ఉన్నాయి ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ మకర రాశి వారికి ప్రారంభించినప్పటికీ కూడా ఈ నాలుగు ఈ నాలుగు గ్రహాలు ఇందులో సంచరించేటటువంటి నాలుగు గ్రహాలు కూడా దీని వెనక స్థానం అయినటువంటి స్థానంలో ప్రారంభమయ్యాయి సంచారం అంతా కూడా జాన్యరి ఒకటి నుంచి కాబట్టి మనం ధను రాశి నుంచే ప్రారంభం చేసుకోవాల్సి ఉంటుంది ఇక్కడ శుక్రగ్రహం యొక్క సంచారం నాలుగు గ్రహాలు శుక్రుడు రవి కుజ బుధ నాలుగు గ్రహాలు సంచారం జరుగుతుంది అయితే ఇక్కడ మనం వెనక స్థానం నుంచే ప్రారంభమైంది కాబట్టి అక్కడి నుంచి ప్రారంభం చేద్దాం ఇక్కడ శుక్రగ్రహం పన్నెండో తారీఖు వరకు ధనురాశిలో సంచారం చేస్తూ ఉన్నాడు స్థానంలో తదుపరి పదమూడో తారీఖు నుంచి నెలాఖరు వరకు జన్మంలో సంచారం చేస్తూ ఉన్నాడు ఇక్కడ శుక్రగ్రహ సంచారం తీసుకున్నట్టయితే వ్యయస్థానంలో ఉన్నటువంటి పన్నెండు రోజులు కూడా అనుకూలమైన ఫలితాలే ఇస్తూ ఉన్నాడు వ్యయస్థానంలో కూడా శుభప్రదమైన ఫలితాలు ఇచ్చేటటువంటి ఏకైక గ్రహం గోచార రీత్యా ఒక్క సుఖ గ్రహం మాత్రమే ఇంకే గ్రహం నవగ్రహాలు ఏ గ్రహం కూడా ఏ స్థానంలో సుభలితాలు ఇవ్వదు ఇక్కడ ఏ స్థానంలో కూడా సుభలితాలు ఇస్తూ ఉంటుంది ఏ విధమైన శుభఫలితాలు అన్నట్టయితే డబ్బులు ఆదా అవుతాయి ధన లాభం వస్తుంది అలాగే చాలామందికి భార్యాభర్తల మధ్యన అన్యోన్యత పెరుగుతుంది అలాగే చాలా అందరితోటి మిత్రత్వం పెరగటము ఈ విధంగా బెడ్ కంఫర్ట్స్ కూడా చాలా బాగుంటాయి ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ కూడా మనకి శయ్యా సుఖం అంటారు తెలుగులో ఆ సుఖాలు కూడా మనకి శుక్ర భగవానుడు అందించబోతున్నాడు ఈ మకర రాశి వారికి ఆ పన్నెండో తారీఖు తర్వాత ఆయన కూడా సంక్రమణం చెంది మకరంలో ప్రవేశించి పదమూడో తారీఖు నుంచి నెలాఖరు వరకు ఉంటారు జన్మంలో జన్మలో ఉన్నప్పటికీ చాలా ఆరోగ్యం బాగుంటుంది ఉల్లాసంగా ఉంటుంది ఉత్సాహంగా ఉంటుంది మంచి ఆలోచనలు కొత్త కొత్త ఐడియాలు తను ఏ ఏ వృత్తిలో ఉన్నారో ఆ వృత్తిలో రాణించడానికి ఒక మంచి స్కెచ్ వేసుకోగలిగినటువంటి ఒక మాస్టర్ ప్లాన్ తయారు చేసుకోగలిగినటువంటి శక్తి సంవత్సరాలన్నీ కూడా జన్మల్లో ఉన్నప్పుడు ఈ శుక్రభగవాను ప్రసాదిస్తాడు ఇకపోతే రవి యొక్క సంచారం తీసుకోవాలి ఇది కూడా మనం ధనుసు నుంచే ప్రారంభం చేయాలి ఒకటో తారీఖు జాన్వరి ఒకటి నుంచి పద్నాలుగో తారీఖు వరకు వేయి స్థానం అయినటువంటి ధనురాశిలో సంచారం చేస్తారు ఇది ఆధ్యాత్మిక చాలా గొప్ప విశేషం వ్యయ స్థానంలో ఉన్నప్పుడు కారణంగా ఏంటంటే ధన వ్యయము ధన నష్టము కొంతమంది ఆరోగ్య రకమైనటువంటి ఆరోగ్యపరమైనటువంటి ఈ చికాకులు కూడా కలిగే పరిస్థితి అంతా ఉంటుంది కొంతమందికి చాలా దుర్మార్గులు ఉంటూ ఉంటారు అటువంటి వారికి కొన్ని పనిష్మెంట్స్ జరిగేటువంటి అవకాశం కూడా ఉంటూ ఉంటుంది రవి యొక్క వ్యయస్థాన సంచారం వల్ల అదే రవి పదిహేనో తారీఖున మకర రాశిలో మకర సంక్రమణం అంటారు మకర రాశిలో ప్రవేశిస్తూ ఉన్నారు అక్కడి నుంచి ఆ నెలాఖరు వరకు కూడా జన్మంలో జన్మల్లో ఉన్నప్పుడు కూడా రవి భగవానుడు శుభప్రదమైన ఫలితం లేవాడు చెడు ఆలోచనలు అంటే పనికి రాని ఆలోచనలు మన ప్రవర్తన ఎక్కువగా చెడు ఆలోచనలు వైపు ఎక్కువ మనసు మల్లటం లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి మాటలో కఠినత్వం పెరుగుతూ ఉంటుంది కొంచెం ప్రవర్తన కూడా దురుసుగా ఉంటుంది ఎందుకంటే రాజుగారు కదండి ఆయన అడ్డే ఉంటుంది కాబట్టి నవగ్రహాల్లో రాజు సూర్యుడు కాబట్టి కొంచెం దుష్ప్రవర్తన అంతా కూడా ఏర్పా ఉంటుంది దురుసుగా ప్రవర్తించడం ఇవన్నీ కూడా మనకి స్పష్టంగా గోచరిస్తూ ఉంటాయి ఇక కుజుని యొక్క సంచారం తీసుకున్నట్టయితే ఈ కుజుని యొక్క సంచారం ఏ స్థానంలో పదిహేనో తారీఖు వరకు ఉంటాడు తదుపరి ఆయన కూడా మకరంలోకి సంక్రమణం చెంది నెలాఖరు వరకు అక్కడ ఉంటారు ఈ కుజుడు కూడా అంతే సేమ్ వ్యయస్థానంలో ఉన్నప్పుడు సూర్యుడిచ్చిన ఫలితాలనే ధన వ్యయము ఇవన్నీ జరగటం ధన నష్టం కణత నష్టం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి మామూలుగా ఇవన్నీ కూడా ఈ విధమైన ఫలితాలు ఇస్తే జన్మంలోకి వచ్చే కూడా ఎక్కువగా మాటలో ప్రవర్తనలో దుష్టత్వం కొంచెం కఠినత్వం ఇవన్నీ మనకి స్పష్టంగా గోచరిస్తూ ఉంటాయి ఎందుకంటే రవి రాజైతే కుజుడు సేనాధిపతి ఎప్పుడు కూడా అడ్మినిస్ట్రేషన్ సైడ్ ఉన్నప్పుడు ఎవరైనా వాళ్ళు కొంచెం సీరియస్గానే ఉంటూ ఉంటారు సహజంగానే మనం కూడా బయట అంతే వారు మనతో ఏదో ఫ్రెండ్లీగా భుధం మీద చేసి ఏం అవుతూ ఉన్నారనుకోండి వాళ్ళ మాట కింద సబార్డినే కానీ వాళ్ళు కింద పని వాళ్ళు కానీ వినరు కాబట్టి అడ్మినిస్ట్రేటర్ అనేవాడు ఇప్పుడు కూడా కొంచెం సీరియస్గానే రిజల్వ్గానే ఉంటూ ఉంటారు ఆ విధాన ప్రవర్తన ఇక్కడ మనకు రవిలోనూ కుజుల్లోనూ కూడా కనిపిస్తూ ఉంటుంది ఇకపోతే బుధగ్రహ సంచారం తీసుకున్నట్టయితే ఆయన కూడా ఒకటో తారీఖు నుంచి పదిహేడో తారీఖు వరకు ఏ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు ఈ వేయ స్థానంలో సంచారం చేసినప్పుడు అంతే ధన నష్టం ధనలా ధన వ్యయము కొంతమందికి అనేక రకాలైనటువంటి కష్టాలు మనో విచారాలు మనో వికారాలు ఇట్లాంటివన్నీ కూడా వ్యయ స్థానంలో ఉన్నప్పుడు కలుగుతూ ఉంటాయి తదుపరి పద్దెనిమిదో తారీఖు నుంచి నెలాఖరు వరకు ఆయన జన్మంలో అక్కడ జన్మంలో కూడా బుధుడు సే ఇంచుమించుగా చెడు ఆలోచన చెడు ప్రవర్తన ఇట్లాగే ఉంటుంది కానీ మొత్తం మీద రెండు స్థానాలలోనూ బుధుడు కానీ కుజుడు కానీ రవి కానీ యోగించట్లేదు ఇక మనకి ఈ నాలుగు గ్రహాలలో పూర్తిగా రెండు స్థానాల్లోనూ శుభ ఫలితాలు ఇచ్చేటటువంటి ఏకైక గ్రహం ఏకైక గ్రహం అదేదంటే శుక్రగ్రహము ఒకటే ఇది గుర్తుపెట్టుకోండి అలాగే ఇక్కడి నుంచి మనకి ద్వితీయ స్థానంలో రాహువు ద్వితీయ స్థానంలో రాహువు గురించి చెప్పాల్సింది ఏమిటంటే కుటుంబ పరంగా చాలా చికాకులు పెడుతూ ఉంటాడు ధనాన్ని రాకుండా మనకి ధనం వచ్చే విధానం మూసుకుపోయేట పరిస్థితి అంతా ఉంటుంది మాటలో కఠినత్వం అంతా కూడా ఉంటుంది ఇవి ఆయన కూడా అనుకూలత లేదు కాకపోతే శని భగవానుడు తృతీయ స్థానంలో ఉన్నాడు ఆయన మాత్రం చాలా మంచి ఫలితాలన్నీ ఇస్తాడు తృతీయ స్థానంలో ఉన్నటువాడు కాబట్టి ఇంట్లో కుటుంబ సభ్యులు ఇరుగు పొరుగు ఆఫీసులలో ఎక్కడున్నా సరే వాళ్ళందరూ కొంతమంది కొన్ని ప్రదేశాల్లో కొన్ని మనకి అసలు ముక్కు మొహం తేనేటువంటి వాళ్ళు కూడా మనకి అనేక రకాలుగా సహాయపడ్డా పడేట పరిస్థితులన్నీ కూడా శని భగవాన్ వల్ల మనకి కలుగుతూ ఉంటుంది ఇకపోతే ఆరో స్థానంలో గురుసంచారం ఆరో స్థానంలో గురుసంచారం అంటే పూర్తిగా బలం లేదన్నట్టుగా మనం చెప్పుకోవాలి దీని ద్వారా రోగాలు రుణాలు ఇవన్నీ పెరిగిపోతూ ఉంటాయి అపకీర్తి ఎందుకంటే ఈ స్థానం అనవడిన సమయం సరి అయిన సమయంలో మనం అప్పు తీర్చలేకపోతే నా డబ్బులు ఇవ్వాలి ఎవట్లైతే తిప్పు చంపుతున్నాడు అంటే ఏదో బ్యాడ్గా ప్రచారం చేస్తాడు అపకీర్తి ఇవన్నీ మనకి ఆరో స్థానంలో గురు సంచారం వల్ల కలుగుతూ ఉంటాయి అలాగే అష్టమ స్థానంలో కేతు సంచారం ఇది దాన్ని మించినటువంటి ప్రమాదకరం ఆయుష్థానం అందులో ఉన్నటువంటి గ్రహం పేకి గ్రహం అంటే మరి తెలుసున్నదే కదా మీకు అందుచేత ఆయన కూడా చాలా నైసర్గికంగానే ఆయన పాపగ్రహం కాబట్టి అష్టమ స్థానంలో ఉన్నప్పుడు ఆయుష్స్థానం కాబట్టి ఎవరో మిత్రులు బంధువులు ఎవరో మనకు కావలసినటువంటి వారు పోయారు ఆయుష్ విడిచేశారు వదిలే అయిపోయింది అనేటటువంటి వార్తలు వినడం ద్వారా మనకు పెద్ద దుఃఖం కలిగేటువంటి పరిస్థితి ఉంటుంది ధన నష్టం ఉంటుంది అందరితో మాట్లాడితే కలహం వస్తూ ఉంటుంది మనం మంచిగా మాట్లాడినా కూడా వాటిని తప్పుగా అర్థం చేసుకోవచ్చు అటువంటి ఆ విధంగా కలహాలు పరాభాలు అవమానాలు ఇవన్నీ కూడా హిందూస్థానంలో ఏ గ్రహం ఉన్నా కూడా ఇంచుమించుగా ఒక్క బుధుడు శుక్రుడు తప్పితే ఏ గ్రహం ఉన్నా కూడా ఇవే పరిస్థితులు ఇలాగే ఇలాంటి పరిస్థితులు ఉంటూ ఉంటాయి కేతు వల్ల కూడా అదే పరిస్థితి ఇక్కడ మొత్తంగా మనం చెప్పుకోవాలి అన్నట్టయితే ఇక్కడ ఈ ఈ యొక్క మకరం గురించి మనం చెప్పుకోవాలి అన్నట్టయితే వీళ్ళకి మకరం వాళ్ళకి శుక్రుడు పూర్తిగా శని మూడులో పూర్తిగా రండి మిగతా ఏ గ్రహము కూడా అనుకూలత లేదు శుక్రుడు శని పూర్తి అనుకూలంగా ఉన్నారు మిగతా గ్రహాలు ఏవి కూడా అనుకూలత లేవు అంచేత మనకి ఈ రెండు గ్రహాలే అనుకూలత మిగతా గ్రహాలని ప్రతికూలంగానే ఉన్నాయి కాబట్టి మీరు నిత్యము పూజించేటటువంటి నవగ్రహాలు రెండు నిమిషాలు పూజించండి కొంచెం బాధలు ఎక్కువగా ఉన్నటువంటి వాళ్ళు గుడికి వెళ్ళి ప్రదర్శనలు చేసుకోండి లేదా ఒక ఆవుకి అది కూడా నాటు ఆ అయ్యి ఉండాలి దానికి అన్ని గేట్కి దానాలు ఇచ్చుకోవాలన్నా చాలా వేయంతో కూడుకున్నది అంటే డబ్బులు ఉంటే పర్వాలేదు అప్పు చేసి మాత్రం చేయకండి మీ దగ్గర ఉన్న దానిలో రోజు ఒక ఐదు రూపాయల ఏదో ఖర్చు పెట్టి ఒక తోటకూర లేకపోతే మాత్రం పచ్చగడ్డి ఎక్కడైనా అమ్ముతూ ఉంటే ఆ గేదెలు ఉండే వాళ్ళ దగ్గర ఉంటాయి ఆవులు వాళ్ళ దగ్గర ఉండే వాళ్ళ దగ్గర ఉంటాయి అవన్నీ కూడా కాబట్టి ఒక ఐదు రూపాయలు గడ్డి ఇమ్మనండి ఐదు రూపాయలు ఇచ్చేసి మాత్రం గడ్డి అతని గడ్డి అతనికి ఇచ్చేది ఐదు రూపాయలు ఇచ్చేసి గడ్డి తీసుకోండి మీ చేతితో మీరు ఆవుకి అది నాటు ఆ ఉండాలి జెర్సీ ఆవు మాత్రం వద్దండి జెర్సీ ఆవు అనేది సకల దేవతా స్వరూపం కాదు అది అది ఏంటంటే దాని గురించి దాని హిస్టరీ దానికి వచ్చినప్పుడు ఇప్పుడు సందర్భం వచ్చినప్పుడు చెప్పుకుందాము అది మనకు సంబంధించింది కానీ పందికి ఆవుకి కలిసి బ్రీడ్ చేశారు అందుచేత అది రెండు బకెట్లు పాలు ఇస్తుంది మన గట్టిగా లీటర్ పాలు ఇవ్వదు నాటు ఆవు గరిటెడైన నుంచి గట్టి అనేవి గంగ గోవు పాలు అన్నారు అందుచేత అది తక్కువ పాలు ఎక్కువ పాలు కాదండి నాటు ఆవు ఒకటే మనకి సకల దేవతా స్వరూపం కాబట్టి ఆవుకి రోజు మాత్రం ఎందుకంటే ఆవుకి ఏది పెట్టినా మనకి గబగబా తినేసి ఉండలు చేసుకుని మింగేస్తుంది తర్వాత అవకాశంగా ఉన్నప్పుడు ఒక్కొక్క బయటకు తెచ్చుకుని నెమరు వేసుకుంటూ ఉంటుంది ఏమండి ఆ విధంగా నెమరు వేసుకోవడానికి వీలుగా ఉండాలి ఒక్క బేళ్ళు ఏవైనా గింజలు మీరు పెట్టేటట్టయితే శనగలో మరోటో మరోటో దాన్ని నానబెట్టి కానీ ఇంకా వీలుంటే ఉడకబెట్టి కానీ పెట్టండి దానికి హా ఏమాత్రం హాని జరగకుండా దానికి సంతోషాన్ని కలిగించే పని ఆ విధంగా చేసినా కూడా మీకు నవగ్రహ దోషాలు పోతాయని చాలామంది చెప్తున్నారు చేస్తున్నారు ఆచరిస్తున్నారు కూడా కాబట్టి ఈ విధాన్ని ఫాలో అవ్వండి సోభంబూయ